హాయ్ అందరికీ నమస్కారం మా ఛానల్ మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ లైక్ షేర్ కామెంట్ ఈ అమ్మాయి పేరు వచ్చేసి దివ్య వయసు ఇరవై సంవత్సరాలు ఈ అమ్మాయి పెళ్ళికి రెడీగా ఉంది ఈ నెంబర్కి కాల్ చేయండి ఫస్ట్ మ్యారేజ్ అయినా సెకండ్ మ్యారేజ్ అయినా చేస్తామండి ఈ అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి కొంచెం తొందరగా చేసుకోవాలని అనుకుంటుంది ఈ రెండు మూడు నెలల్లో పెళ్ళి అయిపోవాలనుకుంటుంది ఎవరైతే ఫస్ట్ కాల్ చేస్తారో వాళ్ళకి ఈ ఎంఐతో ఇచ్చేంజ్ చేస్తామండి ఇక్కడ రివింగ్ రిలేషన్ కూడా ఉందండి మీకు ఇట్లా కావాలి అనుకుంటే రివింగ్ రిలేషన్ కూడా సెట్ చేస్తాం మీకు ఏదైనా ఇబ్బంది ఉండి అమౌంట్ మనీ అవసరం అనుకుంటే లేడీస్ కూడా కాల్ చేయవచ్చండి లేడీస్కి కూడా ఇక్కడ రిలేషన్ అనేది హెల్ప్ చేయబడుతుంది సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే లేడీస్ కానివ్వండి జెంట్స్ కానివ్వండి ఇట్లా రిలేషన్కి కంటిన్యూ చేస్తా చేస్తాం ఇట్లా మాకు మనీ అవసరం ఉందనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి సో మ్యారేజ్ అయినా రిలేషన్ అయినా ఇక్కడ చూపబడును మరుగు మందు వశీకరణం దీనికి వేరే వాళ్ళు ఉన్నారండి వీళ్ళకి మీతో కాంటాక్ట్ అవ్వాలంటే నా నెంబర్కి కాల్ చేస్తే నేను వాళ్ళ నెంబర్ ఇస్తానండి మాట్లాడండి వెయిట్ లాస్ మందు నరుగు మందు ఇట్లా ఇవన్నీ కూడా ఉన్నాయి మా నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి థ్యాంక్ యూ ధన్యవాదాలు